tenali పురపాలక సంఘంలోని కమిషనర్ ఛాంబర్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 4 అర్జీలు వచ్చినట్లు ఇన్ఛార్జ్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలిపారు. వీటిని వెంటనే పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన 3, టౌన్ ప్లానింగ్కు సంబంధించినవి ఒక అర్జీ, మొత్తం 4 అర్జీలు వచ్చాయని వీటిని వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. పారిశుద్ధ్య నిర్వహణలో పురపాలక సంఘం విస్తృతంగా పనిచేస్తోందని, బిల్డింగ్ మెటీరియల్స్ వ్యర్థాలని కాలువల్లో వేయవద్దని ఇన్ఛార్జ్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలిపారు. దోమల నివారణకు 40 వార్డుల్లో దోమల మందు స్ప్రే చేస్తున్నట్టు ఆయన తెలిపారు. దోమల వ్యాప్తి జరగకుండా ప్రజలు తమ పరిసరాల్లో నీటిని నిల్వ ఉంచకుండా చూడాలని ఇన్ఛార్జ్ కమిషనర్ లక్ష్మీపతి తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు tenali పురపాలక సంఘం నందు గ్రీవెన్స్లో 3 ఇంజనీరింగ్ సెక్షన్, ఓ టౌన్ ప్లానింగ్ విభాగం సంబంధించినటువంటి కంప్లైంట్స్ రావడం జరిగింది. దానికి సంబంధించి అన్నీ కూడా వెంటనే పరిష్కరించడానికి కానీ అవకాశం ఉంది, వెంటనే పరిష్కరిస్తాము. అలాగే ఇంకేమన్నా గ్రీవెన్స్లో మా దృష్టికి రావటం కానీ మాకు వచ్చిన వెంటనే 24 అవర్స్లో వాటిని పరిష్కరించటకు మేము రెడీగా ఉన్నామని మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే tenali పట్టణంలో ప్రత్యేక పారిశుద్ధ్య భాగంలో ఈరోజు భవనంవారి వీధి, తర్వాత ప్రకాశ రోడ్డు ఏరియాలందు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేయడం జరిగింది. దానిలో ప్రజలకు అక్కడ ప్రజా మృగాల సమస్యలు లేకుండా చేయడం జరిగింది. ఇంకా ప్రతి నిత్యం ఇలాగే మెయింటెనెన్స్లో చేస్తాం. దయచేసి ప్రజలందరూ కూడా వివిధ వ్యాపార వర్గాలుగా ఉండే ప్రజలు కూడా పూర్తిగా మాకు సహకరించమని కోరుకుంటూ ఉన్నాం.